ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథి దేవో భవ. భక్త మహాశైలారా, పవిత్రమైనటువంటి శుభదాయకమైనటువంటి కార్తీక మాసంలో నాలుగవ రోజు కార్తీక పురాణ విశేషాన్ని తెలుసుకుందాం. ముందుగా నాలుగవ రోజు ఏ దేవతను ఆరాధించాలి, ఏ దానం చేయాలి, ఏ వస్తువులు తినకూడదు, ఇటువంటి విషయాలు మనం తెలుసుకుందాం. సాధారణంగా చవితి తిథి ఎప్పుడు వచ్చినా గణపతిని ఆరాధించాలి. కాబట్టి ఈరోజు గణపతి ప్రధాన దైవముగా ఆరాధించబడతాడు. కార్తీక మాసం సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి మాసముగా భావించబడుతుంది. కృత్తికా నక్షత్రం అయిందే మరి. అందువల్ల రెండు కలిసి వచ్చేలాగా సుబ్రహ్మణ్య నామము గణపతి నామము కలిసి వచ్చేలాగా ఈరోజు ఓం స్కందాగ్రజాయ నమః, ఓం స్కందాగ్రజాయ నమః, ఓం స్కందాగ్రజాయ నమః. ఈ స్కందాగ్రజాయ నమః అని మీరు అనలేకపోయిన వాళ్ళు ఉంటారు కొంతమంది, కష్టంగా ఉన్నట్టు అనిపిస్తుంది. అంటే స్కందుడంటే సుబ్రహ్మణ్యుడు, సుబ్రహ్మణ్య స్వామికి అన్నయ్య అని అర్థం. స్కంద సోదరాయ నమః, ఓం స్కంద సోదరాయ నమః అని కూడా అనుకోవచ్చు. స్కందాగ్రజాయ అని పదిసార్లు అనుకుంటే మీకు అలవాటు అయిపోతుంది. అలాగే తిథికి దేవతలు చెప్పడంలో అమ్మవారి యొక్క స్వరూపాలు ఏ ఏ అమ్మవారు ఏ తిథి నాడు ఏ రూపంతో ఉంటారు అని కూడా చెప్పబడింది. అది కూడా తెలుసుకోవాలి కార్తీక మాసంలో. భేరుండాదేవి అనేటువంటి తిథి దేవత, చవితి తిథికి దేవత ఎవరంటే భేరుండాదేవి అంటారు. ఓం భేరుండాదేవి అయి నమః అనేటువంటి నామాన్ని కూడా మీరు పలకడం చాలా మంచిది. భేరుండాదేవిని స్మరించుకోవాలి. ఇంకా ఇప్పుడు దానములేమిటి అనేటువంటి దాన్ని కూడా తెలుసుకోవాలి. అలాగే రోజు ప్రాధాన్యతను బట్టి చూస్తే నాగుల చవితి పర్వదినం కూడా ఉంది కాబట్టి నాగ సంబంధమైనటువంటి ఆరాధన అంటే సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తే నాగ ఆరాధన చేసినట్టే, శివుణ్ణి ఆరాధిస్తే నాగ ఆరాధన చేసినట్లే.
కాబట్టి విష్ణువుని ఆరాధించిన ఆదిశేషువుపై పవలించి ఉంటాడు ఆయన, అది కూడా నాగ ఆరాధన ఫలితంలోకే వస్తుంది. కాబట్టి నవనాగ నామావళి కానీ సుబ్రహ్మణ్య అష్టోత్తరం కానీ చదువుకోవడం కూడా మంచిది. ఇంకా నిషిద్ధమైన ఆహారం ఏమిటంటే వంకాయ తినకూడదు ఈరోజు. వంకాయ పనిచేయదు, వంకాయకి సంబంధించింది ఏదీ పనిచేయదు. ఉసిరికాయ తినకూడదు. ఈ రెండు వదిలేస్తే చాలు. ఇక దానముగా ఇవ్వవలసినటువంటివి నూనె, నూనెను దానముగా ఇమ్మంటున్నారు. పెసరపప్పు కూడా ఇవ్వచ్చు. నూనె, పెసరపప్పు ఈ రెండిట్లో ఏదైనా ఒకటైనా ఇవ్వచ్చు. పెసరపప్పు ఇవ్వచ్చు. అలాగే అల్లముతో చేసినటువంటి ఏదైనా వంటకాన్ని తినడం కూడా మంచిది. శనివారము అనేటువంటి రోజును పరిశీలనగా తీసుకుంటే శనివారం నాడు అల్లముతో చేసినటువంటి వంటకాలు తినడం చాలా మంచిది. ఈ విధంగా మీ వీలును బట్టి ఆచరించు. ఇంకా కార్తీక మాసం నాలుగవ రోజు పురాణంలోకి ప్రవేశిద్దాం. ఈ నాలుగవ రోజు దీపారాధన మహిమను తెలుసుకుంటాం మనం. దీపాన్ని దేవాలయంలో వెలిగించడం వల్ల కలిగేటువంటి ఫలితం ఏమిటో ఈరోజు స్పష్టంగా తెలుస్తుంది. వశిష్ఠ మహర్షి చెబుతున్న విధానానికి చాలా ఆసక్తి కలిగినటువంటి వాడై జనక మహారాజు ఏం చేస్తున్నాడంటే, మహర్షి మీరు చెబుతుంటే ఇంకా ఇంకా వినాలనిపిస్తోంది, ఇంకా నాకు మంచి మంచి విషయాలు చెప్పండి అంటే అప్పుడు వశిష్ఠ మహర్షి, ఓ జనక మహారాజా, దీపారాధన యొక్క ప్రాధాన్యత కార్తీక మాసంలో చాలా గొప్పది, ఇందుకు సంబంధించిన ఒక వృత్తాంతం ఉంది, చెబుతాను విను అంటూ చెప్పడం మొదలుపెట్టారు. పాంచాల దేశము అనేటువంటి ఒక రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి మహారాజుకి సంతానం లేదు. ఆయన సంతానం కోసం చాలా దిగులుతో ఉన్నాడు, ఏవేవో ప్రయత్నాలు చేస్తున్నారు. అప్పుడు ఒక మహర్షి ఎవరో ఒక ఆయన, ఒక మంచి మునీశ్వరుడు ఒకరోజు ఆ రాజ్యంలోకి వచ్చినప్పుడు, రాజా ఏమిటి దిగులుగా ఉన్నావు, కారణం ఏమిటి అని అడిగితే, సంతానం లేదు స్వామి, దానికోసం అనేక వ్రతాలు నోములు చేస్తున్నానంటే, అప్పుడు రాజా కార్తీక మాసం నడుస్తోంది కదా, అప్పుడు కార్తీక మాసం అంతా కూడా నువ్వు దీపారాధన చెయ్యి, దీపోత్సవాలు నిర్వహించు, దేవాలయాల్లో దీపాలు వెలిగేటట్లు చూడు అని చెప్పాను. అప్పుడు మహారాజు చాలా సంతోషించి ప్రతిరోజు క్రమం తప్పకుండా దీపాలు తాను స్వయంగా వెలిగిస్తూ అందరూ వెలిగించేటట్టు చేసి దీపోత్సవాలు కూడా నిర్వహించారు. దాని ఫలితంగా మహారాజు భార్య గర్భవతి అయి ఒక పిల్లవాడిని కంది. ఆ పిల్లవాడికి శత్రుజిత్ అనేటువంటి నామం పేరు పెట్టారు. శత్రుజిత్ అంటే శత్రువుల్ని ఓడించేటువంటి వాడు అని అర్థం. అయితే లేక లేక కలిగిన సంతానము, పైగా రాజుగారు అబ్బాయి, గారం ఎక్కువైపోయింది. అందువల్ల పెంకితనం, మొండితనం, ఎవరిని లెక్క చేయకపోవడం, పైగా రాజుగారి అబ్బాయి అనేటువంటి ఒక హోదా ఉంది కాబట్టి తప్పు చేసిన, అల్లరి చేసిన ఆ కుర్రవాడు చిన్నవాడైనా అనడానికి భయపడతారు అందరూ కూడా. అందువల్ల మంచి చెప్పేవాళ్ళు తక్కువైపోతారు. ఆ విధంగా ఆ ప్రభావం కారణంగా అతను చాలా ప్రవర్తనలో విపరీత ధోరణులతో పెరిగాడు. కొంచెం గర్వము, పెంకితనము, మొండితనము, అలాగే అనేక రకాల వ్యసనాలకు బానిసవ్వడము, రాజు విషయ రాజు దృష్టికి విషయాన్ని తీసుకెళ్లే సాహసం ఎవరూ చేయలేకపోతున్నారు. అందువల్ల అతని ఆగడాలకు అంతు లేకుండా పోయింది. స్త్రీలోలుడైపోయాడు. రాజ్యంలో ఎవరైనా అందమైనటువంటి యువతులు కనిపించినట్లయితే వారిని వశపరుచుకునేటువంటి ప్రయత్నాలు మొదలుపెట్టడం, అందులో నైపుణ్యాన్ని కూడా సంపాదించేశాడు. ఒకరోజు ఒక ఉత్తముడైనటువంటి బ్రాహ్మణుని యొక్క భార్యను చూశాడు. ఆమె యొక్క సౌందర్యానికి మోహితుడైపోయాడు. ఎలాగైనా సరే ఆమెను పొందాలి అనుకున్నాడు. నెమ్మదిగా మాటలు కలిపాడు. రాజుగారి అబ్బాయి, పైగా సౌందర్యవంతుడు. అతని మాటను కాదంటే ఏమంటాడో తెలియనటువంటి పరిస్థితి. ఈ విధంగా మొత్తానికి ఆమె కూడా అతనికి వసురాలైపోయింది, మోహితురాలైపోయింది. ఎప్పుడైతే స్త్రీ తనంతట తానుగా ఇష్టపడిందో ఇంకా ఎవరూ చేసేదేమీ లేదు. అందులో చాటుమాటుగా కలవడం మొదలుపెట్టారు. అతనికి ఆమె పట్ల వ్యామోహం అధికంగా ఉంది కనుక అనేక సంకేత స్థలాల్లో ఎక్కడో ఒక చోట కలుసుకోవడానికి అలవాటు పడ్డారు. అది దాగదు కదా, ఆ నోట ఈ నోట ఆమె యొక్క భర్త వరకు వెళ్ళింది. సరే, భర్త అతను చూస్తున్నాడు ఎక్కడ దొరుకుతారా వీళ్ళు అని చెప్పేసి. అది నిర్ధారణ చేసుకోవాలి. భార్య ఏమీ తెలియనట్టుగా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తోంది. అందువల్ల వాళ్ళ మీద ఒక నిఘా వేసి ఉంచాడు. ఆ రోజు కార్తీక పౌర్ణమి, అందరూ పూజలు అవి హడావిడిలో ఉంటారు. మరి వీళ్ళ హడావిడి వేరుగా ఉంటుంది కదా, వ్యామోహంతో ఉన్నటువంటి వారు కదా వీళ్ళు. అందువల్ల ఈ హడావిడిలో మనం ఎక్కడైనా ఎవరికి తెలియనటువంటి సంకేత స్థలంలో కలుసుకుందామని పాడుపడినటువంటి శివాలయం ఒకటి ఉంది. ఆ శివాలయంకి ఎవరు వెళ్ళట్లేదు, అక్కడ పూజలు అవి ఏమీ జరగట్లేదు. కాబట్టి అక్కడ కలుసుకుందామని ప్లాన్ చేసుకుని నెమ్మదిగా అక్కడికి చీకటి పడేటువంటి సమయానికి అక్కడికి చేరుకుంది ఆవిడ. అతను కూడా రాజకుమారుడు కూడా వచ్చేసి వీళ్ళ మీద నిఘా వేసి నుంచి అతను కనిపెట్టాడు. ఈమె బయటకు వెళ్తున్న సమయం అతను చూసి ఎక్కడికి వెళ్తుందో కనిపెట్టాడు. కోపంతో ఉన్నాడు, తనను తాను మర్చిపోయి ఉన్నాడు. వెనకాలే వెంబడిస్తున్నాడు జాగ్రత్తగా. సరే, సంకేత స్థలంలో కలుసుకున్నారు. అక్కడ శివాలయం చీకటిగా ఉంది, ఆలనా పాలనా లేదు. ఒకరికొకరు ఎంతో సంతోషించుకున్నారు కలుసుకున్నందుకు. కాస్త వెలుగుంటే బాగుండు, మరీ చీకటిగా ఉంది అని భావనను వ్యక్తం చేశాడు రాజకుమారుడు. అప్పుడు ఆమె ఏం చేసిందంటే తన పవిట కొంగును కొద్దిగా చింపింది. చింపి ఒత్తి పేనినట్టు పేనింది. కాస్త అక్కడ ఏదో ఆమదం లాంటిది ఏదో ఉంటే దానిని ఏం చేసిందంటే అందులో తడిపి అది వెలిగించేటువంటి ప్రయత్నం చేసింది. అతను వెలిగించాడు. ఈమె వస్త్రాన్ని చింపి ఒత్తి తయారు చేసి ఆముదంలో ముంచింది. అతను వెలిగించాడు. జాగ్రత్తగా వెలిగేలా ఈవిడ చేతులు అవి అడ్డు పెట్టింది. ఇద్దరు కలిసి దీపాన్ని వెలిగించారు. ఇంకా వాళ్ళు సంతోషంలో తేలి ఆడదాం అనుకునేటువంటి ఆనందంతో వాళ్ళు ఉన్న సమయంలో భర్త ప్రవేశించాడు. ఆమె భర్త ఇద్దరిని చూశాడు. రెండో ఆలోచన లేకుండా వాళ్ళకసలు ఒక్క క్షణము కూడా ఆలోచించుకునే వ్యవధి ఇవ్వకుండా, తప్పించుకునే అవకాశం లేకుండా తను తెచ్చినటువంటి కత్తితోటి వాళ్ళిద్దరినీ సంహరించేశాడు. తను కూడా తనని తాను కూడా సంహరింపజేసుకున్నాడు, పొడుచుకున్నాడు. పొడుచుకుని ఏం చేశాడు? తన పీకను కూడా కోసుకుని ప్రాణములు విడిచాడు. ముగ్గురు చనిపోయారు. వెంటనే కొద్దిసేపటికి శివభటులు వచ్చారు, అలాగే యమభటులు వచ్చారు.
మనమందరం అనుకున్నట్టుగా కాకుండా శివభటులు వాళ్ళిద్దరి కోసం వచ్చారు, రాజకుమారుడు కోసము, ఆ బ్రాహ్మణ స్త్రీ కోసం వచ్చారు. యమభటులు వాళ్ళిద్దరినీ చంపిన బ్రాహ్మణుడు కోసం వచ్చారు. సరే, ఇదేమిటి ఆశ్చర్యంగా ఉంది అనుకున్నాడు. అతను ప్రశ్నించాడు, వాళ్ళిద్దరూ తప్పుడు పని చేసి ఉంటే వాళ్ళు నరకానికి వెళ్ళి యమభటులు వాళ్ళ కోసం రావాలి కానీ నా కోసం రావడం ఏమిటి అని. అప్పుడు కార్తీక పౌర్ణమి ఈరోజు శివాలయంలోకి వచ్చారు. శివాలయంలో దీపారాధన చేయడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. సోమవారం కూడా అయ్యింది ఆ రోజు, పౌర్ణమి కూడా కలిసి వచ్చింది, శివాలయం అయ్యింది. అక్కడేమి పూజలు జరగని శివాలయం. అలాంటి శివాలయంలో తన చీర కొద్దిగా చింపి ఒత్తి తయారు చేసింది, ఆముదంలో ముంచింది, అతను వెలిగించాడు. కాబట్టి శివాలయములో జీర్ణోద్ధరణ జీర్ణ స్థితిలో ఉన్నటువంటి శివాలయంలో దీపం వెలిగించినటువంటి ఫలము వాళ్ళిద్దరికీ లభించి వాళ్ళకి పాపాలన్నీ చెరిపివేయబడి పాప నిర్మూలన జరిగిపోయి వారు శివలోక ప్రాప్తిని పొందారు అని చెప్పినప్పుడు ఇతను చాలా విచారించాడు. అయితే ఆ రాజకుమారుల్లో పశ్చాత్తాపం కలిగింది. ఎప్పుడైతే అతనికి ఆ పుణ్యలోక ప్రాప్తి కలుగుతోందో ఆ మాటలన్నీ విన్న తర్వాత, అయ్యో ఒకే చోటు కదా, ముగ్గురుము మరణించింది ఒక చోటే, అతను శివాలయంలోనే మరణించాడు కదా, కాబట్టి అతనికి కూడా స్వర్గలోక ప్రాప్తి కలిగించండి అని అంటే వాళ్ళు అలా కుదరదు అంటారు. దీనికి ఏదైనా ఉపాయం చెప్పండి అంటే, మీరు చేసినటువంటి దీపారాధన ఫలితంలో కొంత భాగాన్ని అతనికి దారిపోయమన్నారు. మూడు భాగాలుగా ఉంటుంది అక్కడ. ఒత్తి ఒకళ్ళు, నూనె ఒకళ్ళు, వెలిగించడం ఒకళ్ళు, మూడు పనులుగా చేసినట్లయితే ఒక ఒక ఫలితాన్ని అతనికి దారపోశారు. ఆ అందువల్ల అతను కూడా వాళ్ళతో కలిసి స్వర్గలోకానికి వెళ్ళాడు. ఇది ఈ రోజు వినవలసినటువంటి పురాణం. అంటే దీపారాధన వల్ల ఇంత ఫలితాలు ఉన్నాయి. మరి దీపారాధన అనేటువంటి సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి దీపారాధనకు సంబంధించినటువంటి కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలి కార్తీక మాసంలో. ముఖ్యంగా కార్తీక మాసంలో అది విష్ణాలయమైనా శివాలయమైనా సరే దీపారాధన అంటే దీపాన్ని వెలిగించడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం.
ఏ నూనెతో అయినా పర్వాలేదు, దీపం వెలగాలి. దానిని బట్టి ఆవు నెయ్యి అయితే ఒక ఫలితం, నువ్వుల నూనె అయితే ఒక ఫలితం ఉండవచ్చు గాక, కానీ ముందు దీపం వెలిగించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి విషయం. ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు నేరుగా ఆ దీపమును నేల మీద పెట్టకుండా చూసుకోవాలి. ఒక ప్రమిదిలో వెలిగిస్తే ప్రమిది కింద ప్రమిది ఉండాలి, లేదా చిన్న పళ్ళెమైనా ఉండాలి. చాలా మంది ఆ రాత్రి సమయంలో ఆకులవి కోసేసి పెట్టేస్తుంటారు, ఎవరో ఏదో చెప్పారని. కొంతమంది ఉత్తి ఒక ఏకదీప ఏక ప్రమిదనే పెట్టేస్తూ ఉంటారు. ప్రమిద కింద ప్రమిద ఉండాలి. అప్పుడు నేరుగా దీపాన్ని నేల మీద పెట్టిన దోషము లభి మీకు లభించదు. దీపారాధన చేసిన ఫలితం పూర్తిగా లభిస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. వెలిగించినటువంటి దీపానికి చక్కగా ఒక బొట్టు పెట్టాలి. దీపం వెలిగించేసాం అయిపోయిందని వెళ్ళిపోతే కాదు, దీపానికి ఒక బొట్టు పెట్టాలి. దీపదేవతాభ్యో నమః అని చెప్పేసి నమస్కారం చేసుకోవాలి. దీపములోకి కార్తీక దామోదరుణ్ణి ఆహ్వానించాలి. దామోదర దేవతామావాహయామి అని చెప్పేసి కాసేపు రెండు మూడు మీకు తెలిసినటువంటి ఏవో ఒక నామములు చదువుకోవచ్చు. లేకపోతే ఓం తులసి ధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః, తులసి ధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః అనుకోవాలి. ఇంత పేరు మేము అనలేమండి అంటే ఓం దామోదరాయ నమః అనుకోండి, ఓం నమశివాయ అనుకోండి, ఓం నమో నారాయణాయ అనుకోండి, శ్రీరామ జయరామ జయ, మీ ఇష్టం ఏదో ఒక దైవనామం పలకండి. దామోదరుణ్ణి అందులోకి ఆహ్వానించాలి ఆ దీపంకు. అప్పుడు విశిష్టత సంతరించుకుంటుంది ఆ దీపం. దామోదర దేవతామావాహయామి అంటారు. అందువల్ల దీపంలోకి దామోదరుణ్ణి ఆహ్వానిస్తారు అన్నమాట. ఇంకా మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీరు చూస్తూ ఉండగా ఏదైనా దీపము కొండెక్కడము అంటారు. అంటే ఆరిపోయేటువంటి స్థితిలో ఉన్నప్పుడు దీపం కొండెక్కుట అంటారు. అలాంటిది ఏదైనా ఉంటే కొత్తగా మీరు దీపాన్ని వెలిగించడం కంటే అలా కొండెక్కడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఆ ప్రమిదిలో మీరు తెచ్చుకున్నటువంటి నూనెను కానీ నెయ్యిని కానీ పోసి అది వెలిగేటట్టు చేసినట్లయితే ఇంకా అధికమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. అంటే మీరు పట్టుకెళ్ళేటువంటి నూనెలో కొంత భాగము ఎవరైనా వెలిగించినటువంటి దీపములు కొండెక్కేటువంటి స్థితిలో అంటే ఆరిపోయేటువంటి స్థితిలోకి వచ్చే ఉన్నట్టు గమనించినట్లయితే కొంత నూనెని మీరు అందులో పోయండి. అది విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. అలాగే కొన్ని ఒత్తులు అవి తీసుకువెళ్ళారు. కొంతమంది ఒత్తులు తీసుకువెళ్ళకుండా వెళ్తారనుకోండి, వాళ్ళకు ఒత్తులు ఇవ్వండి. కొంతమంది అగ్గిపెట్టి తీసుకురాకుండా రావచ్చు, అగరత్తులు కూడా లేకపోవచ్చు. వెలిగించడానికి వెలుగా ఒక అగరత్తును ఏదో వాళ్ళకి సాయం చేయండి, అది కూడా మంచి ఫలితమే.
అలాగే అందరూ ఒకచోటే పెడుతున్నారు అనుకోండి దీపాలు, ఏదో పుణ్యమని ధ్వజస్తంభం దగ్గర ఎక్కడో పెడుతున్నారు అనుకోండి, అక్కడే మీరు పెట్టాలని అనుకోకండి. మీరు ఇంకా అక్కడ ఆ ప్రాంతంలో పెట్టకుండా ఉన్నటువంటి ప్రదేశాలు ఉంటాయి. కొన్ని కొన్ని దేవతా విగ్రహాల దగ్గర ఎవరు పెట్టకుండా ఉంటారు కొన్ని కొన్ని చోట్ల. అలాంటి చోట పెట్టండి మీరు. ఆ ఆలయంలో ఏ ప్రాంతంలో పెట్టినా విశేషమైన ఫలితం లభిస్తుంది. కాబట్టి అలా పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. దీపదానము కూడా చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఈ విధంగా దీపాన్ని వెలిగించడంలో మీరు శ్రద్ధ తీసుకుని కార్తీక మాసంలో ఎన్నిసార్లు దీపం వెలిగిస్తే అంత మంచిది. ఇంకా నక్షత్రమాల అని ఒకటి ఉంటుంది. ఇరవై ఏడు నక్షత్రాలు కాబట్టి ఇరవై ఏడు దీపాలు ఇలా చుట్టూరా పెడతారు. ప్రధాన ధ్వజస్థ మూల విరాట్కి ఎదురుకుండా గర్భగుడిలో అలాగా ఒక ఆకారం ఇలాగ వస్తుందన్నమాట. మీకు తెలిసిపోతుంది. అక్కడ ప్రమిదలతో కానీ ఇత్తడి వాటితో కానీ ఏర్పాటు చేస్తారు పెట్టుకుందుకు వీలుగా. ఆ ద్వారం చుట్టూరా ఏర్పాటు చేస్తారు. ఇరవై ఏడు ఉంటాయి. కార్తీక మాసంలో ఏ రోజైనా సరే నక్షత్రమాలను వేయించడంలా వేయించడం వల్ల సకల గ్రహ ఆనుకూలత సిద్ధిస్తుంది, నక్షత్ర దోషములన్నీ నివారింపబడతాయి, నక్షత్రాల యొక్క అనుకూలత పెరుగుతుంది అని కూడా చెప్పబడుతోంది. కాబట్టి ఆ ప్రయత్నం కూడా చేయవలసిందిగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇంకా రోజు భాగంలో ఐదవ రోజు భాగంలో మరలా మనం కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. తులసి దాత్రి సమేత కార్తీక దామోదర దేవతా కృపా కటాక్ష సిద్ధిరస్తు.